Praise Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి నామం శ్రేష్టమైన నామం. ఆయన నామం పేరిట మనం ప్రార్థన చేసిన ప్రతిసారి దేవుడు మన మొర ఆలకించే దేవుడు. అయినా దేవుడు మనతో మాట్లాడతాడా అని చెప్పి చాలామందికి ప్రశ్నలు ఉంటాయి. బైబిల్ సెలవిస్తుంది, వినగలి మనసు అనుకుంటే దేవుడు మనతో మాట్లాడతారని. ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడే విషయాలు ఏంటో చూద్దాం. చూడండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం మనం ధ్యానం చేద్దాం. నీ నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. హల్లెలూయా. యేసయ్య మనల్ని హెచ్చించే దేవుడని, హెచ్చింపు దేవుని నుంచే కలుగుతుందని బైబిల్లో రాయబడింది కదా. తను తాను తగ్గించుకున్నవాడు ఏం చేస్తాడు? హెచ్చించబడతాడు. తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. లోకంలో మనం రెండు రకాలైన గుంపులు చూస్తాం. ఒకటి తను తాను హెచ్చించుకునేవారు, ఇంకొకటి ఇంకొక గుంపు దేవుని చేత హెచ్చించబడేవారు. ఒకవేళ దేవుని చేత హెచ్చింపు పొందాలి అంటే మనం ఖచ్చితంగా దేవుని చేతిలో మనం తగ్గించుకోవాలి. తగ్గించుకోవడం అంటే కొందరు అనుకుంటారు చిరిగిపోయిన బట్టలు వేసుకోవడమేమో, లేదా చెప్పులు లేకుండా నడవడమేమో అనుకుంటారు. కానీ తగ్గించుకోవడం లేదా దీన మనసు కలిగి ఉండడం అంటే అర్థం ఏంటంటే, నీకు ఏమై ఉన్నా నువ్వేమై ఉన్నా దేవుని మాట వినడం, దేవుని మాట ప్రకారం జీవించడం. ఇక్కడ రాయబడింది కదా, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని. కొన్నిసార్లు ఆ, సినిమా హీరోల మాటలు చాలా శ్రద్ధగా ఉంటారు, కొంతమంది రాజకీయ నాయకుల మాటలు చాలా శ్రద్ధగా ఉంటారు. అయితే అన్నిటికన్నా అందరికైనా ఉన్నతుడు, గొప్పవాడు, శ్రేష్టమైన దేవుని మాటలు మనం శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞను అనుసరించి మనం నడిచినప్పుడు, చాలామంది దేవుని మాట వింటారు కానీ అనుసరణలో పెట్టే, ఆ అనుసరించేటప్పటికి వచ్చేసరికి, ఆచరణలో పెట్టే, ఆచరణలో పెట్టే విషయంకి వచ్చేసరికి వెనకడుగు వేస్తూ ఉంటారు. మనం దేవుని మాట వినడం మాత్రమే కాదు, ఆచరిస్తూ బ్రతికినప్పుడు ఆయన మనల్ని సమస్త జనుల కంటే మనల్ని హెచ్చిస్తాడు అని. హల్లెలూయా. మన ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెడతాడు. బైబిల్లో యోసేపు గారిని మనం చూస్తాం. అన్నలు వర్తకులకు అమ్మివేశారు, బానిసగా కొనుక్కోబడ్డాడు యోసేపు గారు. అలాంటి యోసేపు ఆ, చెరసాల్లో కూడా పడవేయబడిన యోసేపుని దేవుడు ఒకరోజు హెచ్చించాడని. రాజు తర్వాత రాజు అంతటి వాడుగా ఫరో గారు కూడా అంటారు కదా, ఆ యోసేపు చెప్తే కానీ నా చేతులు కాళ్ళు కూడా ఏం చేయను నేను కదపనని. అంతలా దేవుడు హెచ్చించాడని. దేవుడు దానియేలుని హెచ్చించాడని. దానియేలుని రాజు తర్వాత రాజంతటి వాడుగా ఒక ముఖ్యమైన స్థానంలో ముఖ్యమైన స్థానంలో దేవుడు హెచ్చించాడని. అందరూ దానియేలుని ఆ, హింసించాలని లేదా అనగత్రొక్కాలని చూసినప్పుడు కూడా దేవుడు మాత్రం దానియేలుని హెచ్చించాడని. ఒక గొర్రెలు కాచుకునే దావీదు గారిని, ఎక్కడో గొర్రెలు కాచుకున్న దావీదు గారిని ఇశ్రాయేల్ని పరిపాలించే రాజుగా దేవుడు హెచ్చించారు. అందుకే దావీదు గారు అంటారు కదా, ప్రభువా నువ్వు నన్ను ఇంతలా హెచ్చించడానికి నేను ఏ పాటి వాడిని? అవును, ఈరోజు మనం పనిచేస్తున్న చోట్ల మనం హెచ్చించబడాలి అంటే, ఈరోజు చదువుల్లో హెచ్చించబడాలి అంటే, నీ ఉద్యోగంలో హెచ్చించ హెచ్చింపు నువ్వు పొందాలి అంటే, అభివృద్ధి నువ్వు పొందాలి అంటే, మనం దేవుని మాట శ్రద్ధగా విని అనుసరించినట్టయితే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం మనం నమ్ముదాం. ఆయన మనల్ని హెచ్చించే దేవుడు, హెచ్చించే ప్రణాళిక ఉన్న దేవుడు, మనల్ని లేవనెత్తే దేవుడు. మనం చేయాల్సిన విషయం ఏంటంటే ఆయన మాటలు శ్రద్ధగా విని ఆయన అనుసరించి బ్రతికినప్పుడు దేవుడు మనందరినీ కూడా హెచ్చిస్తాడు. దేవుడు ఈ వాగ్దానం మన పట్ల నెరవేర్చును గాక. ప్రార్థన చేసుకుందాం చూడండి. ప్రభువా యేసయ్యా, మీకు వేలాది వేలాది వందనాలు. సర్వశక్తిమంతుడు దేవ, సర్వాధికారం కలిగిన దేవుడు ప్రభువా, ఈరోజు మాతో ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు యేసయ్య ప్రభు. మీ మాట మేము శ్రద్ధగా విని మీ ఆజ్ఞలన్నీ అనుసరించి నడిచినప్పుడు ప్రభు మమ్మల్ని హెచ్చిస్తారని వాగ్దానం చేసిన దేవా ప్రభు మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. ఈరోజు ఎవరైతే ప్రభా ప్రభా యేసయ్య అవమానం గుండా వెళ్తున్నారో ప్రభా, యేసయ్య తృణీకరించబడిన స్థితిలో ఉన్నారో ప్రభా, ఎవరైతే ఎదగాలనుకుంటున్నారో ప్రభా, వృద్ధిలోకి రావాలనుకుంటున్నారో ప్రభా, వారితో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు యేసయ్య. అందరినీ హెచ్చించండి అయ్యా ప్రభు. ఉద్యోగాల్లో చేసి జాబ్స్ చేసేవారిని హెచ్చించండి, పనులకు వెళ్ళేవారిని హెచ్చించండి, చదివే చదువుల వారిని హెచ్చించండి ప్రభా. ప్రతి విషయంలో హెచ్చించండి, మమ్మల్ని ఉన్నతమైన స్థానంలో ఉంచండి, కృప చూపించండి ప్రభా. మీ నామ మహిమార్థమే దేవా మా జీవితంలో మేలు చేయమని అందరినీ నడిపించండి. ఈ రోజంతా మీ కాపుదల వారికి దయచేయమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.